Hi friends, welcome back to my channel. This is Anitha. ఈరోజు మీకు సూపర్ హెల్దీ డ్రింక్ చూపించబోతున్నానండి. మీకు తెలుసా, ఈ ఒక్క గ్లాస్ డ్రింక్ వల్ల ఎన్నో ప్రయోజనాలు, మరెన్నో లాభాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ జ్యూస్లో పోషకాల లోపాన్ని దూరం చేయడంలో బాగా పనిచేస్తుందండి, ఎక్సలెంట్గా పనిచేస్తుంది. మనకి జుట్టు రాలిపోయే సమస్య ఉంటుంది కదా, అందరికీ ఉంటుంది. కనీసం 10 మందిలో ఏడుగురికైనా ఉంటుంది జుట్టు రాలడం అనేది. ఈ జ్యూస్ ఎర్లీ మార్నింగ్ పడగడుపును తాగాము అంటే రోజు ఒక 15 డేస్ కంపల్సరీ మీకు గుడ్ రిజల్ట్ అయితే ఉంటుంది. హెయిర్ ఫాల్ అనేది చాలా తగ్గిపోతుంది. ఇది జుట్టు రాలడాన్ని ఆపడమే కాకుండా శరీరానికి ఎన్నో పోషకాలను అందించి మనల్ని హెల్తీగా ఉంచుతుంది. ఇప్పుడు ఆ డ్రింక్ని మనం ఎలా తయారు చేసుకుందామో చూద్దాం. Come let's go. ఇక్కడ నేను ముగ్గురికి తగ్గ క్వాంటిటీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. సో ఫస్ట్ నేనైతే బాదం యాడ్ చేసుకున్నాను. నేను ముగ్గురికి వేసుకుంటున్నాను కాబట్టి కొంచెం ఎక్కువ వేస్తున్నాను. ఒకరికి వేసుకునే వాళ్ళైతే కొంచెం తక్కువ వేసుకున్నా పర్లేదు. నేను ఒక 10 11 అట్లా బాదం యాడ్ చేశాను కదా, సో మీరు ఒక 3 are 4 బాదం యాడ్ చేసుకున్నా పర్లేదు. నేను ఫస్ట్ అయితే ఒక బాదం యాడ్ చేశాను. తర్వాత డ్రై ఎండు ఖర్జూరా అయితే ఒక 4 are 5 add చేసుకున్నాను. Next watermelon seeds, pumpkin seeds. Pumpkin seeds కొంచెం ఎక్కువ వేసుకున్నాను. నాకు ఆ పంప్కిన్ సీడ్స్ అయితే చాలా అంటే చాలా ఇష్టము. నేను ఉత్తయ్య అంత తినేస్తాను అనమాట. ఇక్కడ బ్లాక్ కిస్మిస్ ఉన్నాయి. బ్లాక్ కిస్మిస్ ఏంటంటే మనకి బాగా బ్లడ్ని అయితే బాగా జనరేట్ చేస్తుంది. బట్ కొంచెం తినడానికి కొంచెం ఏదోలా ఉంటాయి కానీ దానివల్ల చాలా అంటే చాలా హెల్దీ బెనిఫిట్స్ ఉన్నాయి. <clears throat> Next chia seeds, sunflower seeds. Chia seeds కూడా అంటే చాలా అంటే చాలా మంచిది. Sunflower seeds also. Next ఒక 4 are 5 బాదం అంటే అంజీరా అయితే యాడ్ చేశాను అనమాట. అంజీరా కూడా బాగా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి, like minerals, vitamins, protein, fibre. అంజీరాలు అయితే చాలా అంటే చాలా ప్రోటీన్స్ ఉంటాయి. నెక్స్ట్ నేను చియా సీడ్స్ యాడ్ చేశాను అనమాట. ఈ చియా సీడ్స్ ఆప్షనల్, మీకు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే యాడ్ చేశాను chia seeds. Chia seeds add చేయడం వల్ల అంటే ఎలా ఉంటాయంటే చియా సీడ్స్ ఇవి మనం సమ్మర్లో సబ్జా వాటర్ తాగుతాం కదా, సో అట్లనే ఉంటాయి చియా సీడ్స్ అనమాట. ఇవి మొత్తం మిక్స్ చేసుకొని ఓవర్ నైట్ మనము ఒక 6 are 7 hours అయితే మనమైతే సోక్ చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. కంపల్సరీ ఒక 6 are 7 hours అయితే కంపల్సరీ సోక్ చేసుకోవాలి. ఆఫ్టర్ సోక్ అంటే మనం సోక్ చేసుకున్న తర్వాత ఇలా ఉంటాయన్నమాట మొత్తము. మనము డ్రై ఎండు ఖర్జూర అయితే వేసుకున్నాం కదా, అందులో అయితే సీడ్స్ ఉంటాయి. ఆ సీడ్స్ తీసేసిన తర్వాత మిక్సీకి వేసుకోండి, లేకపోతే మిక్సీ పాడైపోతుంది అనమాట. సో ఆ సీడ్స్ అనేది తీసి పక్కన పెట్టుకొనేసి నెక్స్ట్ మనం మిక్సీకి వేసేసుకోవాలి. ఆ మిక్సీకి వేసుకునేటప్పుడు ఏంటంటే మెయిన్గా మనం ఫస్ట్ మనం వాటర్ తీసేసి, మనం సోక్ చేసుకున్న వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ తీసేసి పక్కన పెట్టుకున్న తర్వాత మాత్రమే మనము అవి మొత్తం మిక్సీలోకి వేసేసుకొని ఫస్ట్ మనం ఒక 2-3 టైమ్స్ వాటర్ ఉంటే ఏంటంటే సరిగ్గా మెతకదనమాట. సో మనం వాటర్ తీసేసి వేసుకున్నాము అంటే ఒక 2-3 టైమ్స్ మెదిపేసామంటే కొంచెం బాగా థిక్ కన్సిస్టెన్సీ వస్తుంది. ఆ తర్వాత మనం వాటర్ యాడ్ చేసుకున్నా బాగుంటుంది. సో అందుకనేసి నేను వాటర్ లేకుండా ఓన్లీ సీడ్స్ వరకే వేస్తున్నాను అనమాట. తర్వాత నేను వాటర్ యాడ్ చేశాను. ఇవన్నీ వేసిన తర్వాత ఏంటంటే మనకి థిక్ కన్సిస్టెన్సీ వస్తుంది. <clears throat> మీకు కావాలంటే వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే మిల్క్ అయినా యాడ్ చేసుకోవచ్చు. మీకు ఏది పాసిబుల్ ఉంటే అది. నేనైతే కొంచెము లైక్ వాటర్ యాడ్ చేశాను, మిల్క్ రెండు యాడ్ చేశాను అనమాట. మీకు ఏదైనా స్వీట్నెస్ తగ్గింది అనుకుంటే హనీ అయినా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే <clears throat> మాకు ఎలా ఉన్నా పర్లేదు అనుకుంటే అలా అయినా తాగేసేయచ్చు. ఓకే, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.